అందరికీ నమస్కారం. Mangalagiri Cottons కి స్వాగతం. ఈ రోజు వీడియోలో శ్రావణ మాసం స్పెషల్ గా హాఫ్ శారీ తీసుకుని వచ్చేసానండి. ఇది ఇంకో డిఫరెంట్ స్టైల్లో ఉన్న హాఫ్ శారీ. నేను చూపించబోతున్న హాఫ్ శారీ వచ్చేసరికి నెల్లూరు సిల్క్ ఫ్యాబ్రిక్ మీద ఒరిజినల్ కలంకారీ ప్రింట్ తో ఉన్న హాఫ్ శారీ అండి. ఇది శ్రావణ మాసంలో మీరు ఫ్రైడేస్ వేసుకొని ఆల్ ఓవర్ డే క్యారీ చేసిన లైట్ వెయిట్ ఉండాలి, రిచ్ లుక్ రావాలి అనుకున్న వాళ్ళకి చాలా ప్రిఫరబుల్ అనే చెప్తాను. మానిక్యూన్ కి కట్టిన హాఫ్ శారీ వచ్చేసరికి మీకు లంగా మీరు చూసినట్టయితే కనుక హాఫ్ అండ్ హాఫ్ లో వచ్చిందండి. పైనంతా కూడా మీకు అవుట్ లైన్ డిజైన్ వచ్చి కిందన మీకు ఎల్లో కలర్ లో వచ్చింది. చూసారా, నేను దగ్గర నుంచి చూపిస్తున్నాను. అలానే దీనికి బోర్డర్ కూడా మనం ఏం చేసామంటే ఇట్లా నిజాం బోర్డర్ ఇచ్చామండి. Mangalagiri Cottons, మంగళగిరి హ్యాండ్లూమ్స్ అంటేనే మనకి నిజాం బోర్డర్ కదా, అందుకనే మనం ఇలా నిజాం బోర్డర్ ఇచ్చాము. ఓని వచ్చేసరికి కింద మీకు హాఫ్ అండ్ హాఫ్ లో లంగాలో బాటమ్ లో ఏ కలర్ అయితే ఉందో దాంతో మనము అదే కలర్ తో ఓని ఇచ్చాము. బ్లౌజ్ కూడా మీకు అదే కలర్ లో ఇచ్చామండి. ఈ లంగా ఓని సెట్స్ కి మనకి మెజర్మెంట్స్ వచ్చేసరికి ఇది పళ్ళు అండి. పళ్ళులో ఇట్లా హాఫ్ అండ్ హాఫ్ ఉంది, సేమ్ కాంట్రాస్ట్ లో ఉందండి. లంగాలో మీకు ఏదైతే ఉందో అది మీకు ఓనీలో కాంట్రాస్ట్ వస్తుంది. ఈ ఈ లంగా ఓనీ సెట్స్ కు మెజర్మెంట్స్ వచ్చేసరికి మీకు లంగా వచ్చేసరికి త్రీ పాయింట్ ఫైవ్ మీటర్స్ ఉంటుందండి. ఓనీ వచ్చేసరికి త్రీ మీటర్స్ ఉంటుంది. మీకు అలానే బ్లౌజ్ వచ్చేసరికి వన్ మీటర్ ఉంటుంది. పర్ఫెక్ట్ గా సెట్ అవుతుంది మీకు లంగా ఓనీకి. ఇందులో ఇంకా కలర్స్ ఉన్నాయి, ఒకసారి చూపిస్తాను చూడండి. ఈ కలెక్షన్ లో ఫస్ట్ కలర్ వచ్చేసరికి సీ గ్రీన్ మీద ఇట్లాగా హాఫ్ వైట్ లో ఇచ్చామండి. సీ గ్రీన్ కూడా మీకు డార్క్ సీ గ్రీన్ చూసారు ఎంత బాగుందో. ఓవరాల్ లంగా ఓనీ లుక్ అయితే ఇది. మీకు బ్లౌజ్ వచ్చేసరికి ఇట్లా వచ్చిందండి. సీ గ్రీన్ మీద ఇట్లాగా వైట్ కలర్ తో ఇట్లా వస్తుంది టోటల్ గా. నెక్స్ట్ కలర్ వచ్చేసరికి మంచి హాఫ్ వైట్ కి మరూన్ కలర్ కాంబినేషన్ అండి. ఇదిగోండి మొత్తం మీకు లెహంగా అంతా కూడా మీకు ఇట్లా లంగా అంతా ఇట్లా వస్తుందండి. హాఫ్ వైట్ లో మీకు పైన వచ్చి కింద బోర్డర్ పార్ట్ అంతా మెరూన్ వస్తుంది. దీనికి హైలైట్ పార్ట్ అయితే మనం ఇచ్చిన ఇట్లా దుప్పట్టా అండి. ఓనీ చూసారు ఎంత బాగుందో, చాలా బాగుంది కదా. ఇది బ్లౌజ్ వస్తుంది మరూన్ కలర్ లో. ఈ కలర్ వచ్చేసరికి క్రీమ్ కలర్ కి మనం పింక్ కలర్ లో ఇచ్చామండి. ఓని చూసారు ఎంత బాగుందో. మొత్తం సెట్ అయితే నాకు చాలా నచ్చింది. ఈ కలెక్షన్ ఇది నా ఫేవరెట్. మొత్తం మీకు ఆల్ ఓవర్ ఇట్లా వస్తుంది. ఇది బ్లౌజ్ అండి, పింక్ కలర్ లో ఇట్లా నిజాం బోర్డర్ లో వచ్చింది. ఈ కలెక్షన్ లో లాస్ట్ కలర్ వచ్చేసరికి కలంకారీలో మనందరి ఫేవరెట్ అయిన బ్లాక్ అండ్ వైట్ కాంబినేషన్ అండి. చూసారు ఎంత బాగుందో, ఎంత రిచ్ లుక్ ఇస్తుందో. బ్లాక్ అంటేనే మనకు మంచి రిచ్ లుక్ ఇస్తుంది కదా. ఆల్ ఓవర్ సెట్ అయితే మనకి ఇలా ఉంటుంది మొత్తం కూడాను. ఇది లంగా పార్ట్ అండి, ఇలా వస్తుంది మొత్తం. ఇది ఇది ఓని అండి. బ్లౌజ్ వచ్చేసరికి మీకు బ్లాక్ లోనే ఇలా వచ్చింది, నిజాం బోర్డర్ వచ్చి. ఈ లంగావోని సెట్స్ ప్రైస్ వచ్చేసరికి two thousand five hundred rupees లో వస్తాయండి. అంటే చాలా బడ్జెట్ లో వస్తున్నాయి కదా. వీటికి మీరు ఆర్డర్ చేసుకోవాలనుకుంటే కనుక స్క్రీన్ మీద టూ కనిపిస్తున్న టూ వాట్సాప్ నంబర్స్ కి మీరు ఒక మెసేజ్ చేస్తే మేము క్లియర్ గా పిక్చర్ సెండ్ చేస్తాము, మీరు ఆర్డర్ చేసుకోవచ్చు. All over India free shipping కూడా ఉంది. Thank you so much.